Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డి మున్సిపాలిటీకి మంజీరా నీటి సరఫరా కోసం కలెక్టర్ తో టీ పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, TGIIC చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి సమీక్ష సమావేశం. కలెక్టరేట్ ఛాంబర్లో సంగారెడ్డి మున్సిపాలిటీపై రివ్యూ మీటింగ్. మీటింగ్లో పాల్గొన్న టీ పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, TGIIC చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, municipal, public అధికారులు. మిషన్ భగీరథ నీరు సరిగా ఫిల్టర్ కావడం లేదు, వాసనతో కూడిన నీళ్ళు వస్తున్నాయి. ఫిల్టర్ బెడ్ నిర్వహణ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించాలని కలెక్టర్ను కోరిన జగ్గారెడ్డి, తాను ఎమ్మెల్యే కాకముందు సంగారెడ్డి మున్సిపాలిటీలో లోతైన నల్లా గుంతల నుండి నీళ్ళు తీసుకునేదని గుర్తు చేసిన జగ్గారెడ్డి, రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి సహకారంతో మంజీరా వాటర్ స్కీమ్ తెచ్చాను. నేనే స్వయంగా డిజైన్ చేసి మంజీరా వాటర్ స్కీమ్ సంగారెడ్డిలో ప్రారంభించానని తెలిపిన జగ్గారెడ్డి, వాటర్ బెడ్ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించాలన్న ప్రతిపాదనకు సమ్మతించిన కలెక్టర్, ఒక న్యాక్ ఇంజనీర్ ఉండాలని సూచించిన కలెక్టర్, అందుకోసం ఏడాదికొకసారి టెండర్ పిలువలని, నెలవారీ చెల్లింపులు చేయాలని అధికారులకు సూచించిన కలెక్టర్, ఫిల్టర్ బెడ్లో పాత మెషినరీ ఉందని, దాని స్థానంలో కొత్త మెషినరీ కొనుగోలు చేయాలని కలెక్టర్కు వివరించిన మున్సిపల్ అధికారులు, మెషినరీ కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించిన కలెక్టర్, రాజంపేట నుండి హాస్టల్ గడ్డ వరకు సిసి రోడ్, ఫిల్టర్ బెడ్లో సిసి రోడ్, రెస్ట్ రూమ్ నిర్మాణానికి మున్సిపల్ జనరల్ ఫండ్ ద్వారా రెండు కోట్ల రూపాయలు చెల్లించేందుకు నిర్ణయం. ఐదు వందల కోట్లతో మహబూబ్ సాగర్ బ్యూటిఫికేషన్ చేపడుతున్నామని, అందుకోసం ఫైనాన్స్ అప్రూవల్ వచ్చిందని, త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో శంకుస్థాపన జరుగుతుందని తెలిపిన జగ్గారెడ్డి, హెచ్ఎండిఏ ద్వారా చేపట్టబోయే పనులు, మహబూబ్ సాగర్ బ్యూటిఫికేషన్ పనుల విషయానికి హెచ్ఎండిఏ అధికారులతో కలిసి సెప్టెంబర్ రెండున కలెక్టర్ ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ ఏర్పాటుకు నిర్ణయం. సంగారెడ్డి పట్టణంలోని రాజీవ్ పార్క్ అభివృద్ధి కోసం తక్షణమే మూడు కోట్లు ఇచ్చేందుకు municipal principal secretary T K Sridevi అంగీకరించిందని అధికారులకు తెలిపిన జగ్గారెడ్డి, తన హయాంలో రాజీవ్ పార్క్ వచ్చిందని, అది ఎలా ఏర్పాటైంది అని విషయానికి తన అనుభవాన్ని అధికారులతో పంచుకున్న జగ్గారెడ్డి, సెప్టెంబర్ మూడున కలెక్టర్తో కలిసి రాజీవ్ పార్క్ను సందర్శించాలని నిర్ణయం.
హ్మ్.
నేను టూ థౌజండ్ ఫోర్లో నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినాక రాజశేఖర రెడ్డి సాబ్ రాగా పిలవ నేను పోయినా కదా, పోయినాక నేను దాదాపు ఈ ఈ యొక్క ప్రాజెక్టు అటు ఇటు కలిపి రెండు వందల ముప్పై నలభై కోట్ల వరకు, అంతేనా?
అంతే.
One ninety two thirty two forty crores తీసుకొచ్చినాం మేడం.
హ్మ్.
నేను పర్సనల్గా ఏజెన్సీలను పెట్టి దీన్ని ఏం చేసినామంటే మేడం, నాలుగు వా ఫోర్ వార్డ్స్ యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన డిజైన్లో మొత్తం నాలుగు ట్యాంకులు ఇచ్చారు మేడం, టోటల్ టౌన్ మొత్తంలో.
హ్మ్. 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 హ్మ్.
నేనేం చేసిన అంటే నాలుగు వార్డులకు కలిపి ఒక ట్యాంక్ అట్లా ప్రపోజల్ చేసి intake well plus filter bed దగ్గరుండి డిజైన్ నేనే ఇచ్చిన.
హ్మ్.
దీనికి కారణం ఏంటంటే నేను మున్సిపల్ కౌన్సిలర్ చేసినా నాకు అవగాహన ఉంది, మున్సిపల్ చైర్మన్ చేసిన అవగాహన ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ఏంటంటే నాకు ఈ సర్వీస్ మీద బాగా పట్టుంది, ఇక నాకు ఇంట్రెస్ట్ పట్టు దీని మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఈ మేడం ఇప్పుడు ఇప్పుడు గుంతలు లేవు కానీ ఆరు ఫీట్లు ఏడు ఫీట్ల లోతు ఉంటుండే.
హ్మ్.
నేను కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ కాకముందు అయినాక కూడా ఏడు ఫీట్ల లోతు ఉంటుండే. ఆడోళ్ళు గుంతల దిగి బిందెలు పైకి లేపాలి.
హ్మ్.
అలాంటిది ఈ ప్రాజెక్టు అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారితో ఈ ప్రాజెక్టు తీసుకొచ్చి నేను ఆ గుంతలన్నీ తీసేసి గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన మేడం. యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన అంటే అదంతా చేసిన.
ఓకే. హ్మ్.
ఇక తర్వాత ఈ మనం ఇక రాష్ట్ర డివైడ్ అయిపోయిన తర్వాత ఇక నేను కూడా ఫీల్డ్లో లేను, కొంత అదంతా అది అయిపోయింది. ఈ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత ఈ వాటర్ ఆ వాటర్ కలిపేసింది మేడం.
హ్మ్.
అదే ఫిల్టర్ లేదు, ఇదే మనకి ఇక్కడనేమో ఫిల్టర్ ఉంది ఇక్కడ.
హ్మ్.
దీనివల్ల ఏమైపోయిందంటే ఇక సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను చూసిన కాడికి ఇది అంత కౌస్తోటి వస్తుంది. ఇక నిన్న కూడా చూసిన అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకోసమనే నా రిక్వెస్ట్ మీతోటి ఏంటంటే ఇక అదే మీ ముందు మీ దృష్టికి తీసుకున్న కారణం కూడా ఏంటంటే ఇక మనం ఎంత వీలైతే తొందరగా మీరు అన్నట్టు ఏజెన్సీలు పెట్టి వాళ్ళ ద్వారా కొంత మంచి వాటర్ మనం అందియడం చేయడం.
సో, ఇది ఉట్టి ఫిల్టర్ బెడ్ వరకే ఆహ్, ఔట్‌సోర్సింగ్ ఏజెన్సీకి ఇద్దామా? లేదంటే ఈవెన్
లేదు మేడం, అవసరం ఏజెన్సీ ఇది ఓన్లీ ఇది ఒక ఫిల్టరే మేడం, Only filter.
ఫిల్టర్ వరకే కదా! Because మళ్ళీ డౌన్ స్ట్రీమ్ వాటర్ రీజన్స్ అది
లేదు మేడం, అదే వద్దు, అది municipality Distribution municipality
distribution municipal చేస్తుంది. intake well నుంచి వెళ్ళి పంప్ హౌస్కి డబ్ల్యూటీపీకి వచ్చి
పంప్ హౌస్, పంప్ హౌస్ నుంచి అవుట్‌ఫ్లో వరకు.
సంప్ నుంచి సంప్.
అవును అంతే మేడం. ఓన్లీ ఇది ఒక్కటే ఏజెన్సీకి ఇద్దాం మేడం.
రైట్.
మనకు మంచి వాటర్ వాళ్ళు జవాబుదారుగా ఉంటారు. మేము గట్టిగా అడగవచ్చు, వీళ్ళని అడుగుదామంటే అది కుదరదు, అది కాదు, అది వీళ్ళకున్న పరిస్థితి కూడా కుదరదు అట్లా.
షూర్. హ్మ్. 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 హ్మ్.
అది అది ఈడ మనం ఎట్లా ఇంత ఖర్చు పెట్టి ఇస్తున్నాము, కొంత వాళ్ళు ఇక మనం ఇస్తున్నా కూడా తాగుతున్నారు కానీ కొంత ఇట్లా ఇద్దామని మీ నోటీస్ తీసుకొచ్చిన మేడం. అందుకే నేను కూడా లేటుగా వన్ అండ్ హాఫ్ లేట్గా వచ్చినా చేసిన.
ఆ కండిషన్‌లో ఒక నాక్ ఇంజినీర్ ఎవరినైనా ఒకళ్ళని పెట్టుకోవాలని కండిషన్ పెడదాము. సో that అక్కడ సూపర్వైజర్ ఇంజినీర్ లెవెల్ ఒకళ్ళని పెట్టుకుంటే నాక్ ఇంజినీర్ ఒకరు ఒకళ్ళని పెట్టుకుంటే ఏజెన్సీ ఇచ్చే దాంట్లోనే ఒక నాక్ ఇంజినీర్ ఉండాలి అనంటే కొంచెము ఆహ్, సర్టిఫైడ్ వాళ్ళు అక్కడే ఉండి చూస్తారు.
ఎస్ మేడం, మీరు కండిషన్స్ పెట్టవచ్చు మేడం. ఎస్, అది కూడా పాయింటే. నాక్ ఇంజనీర్ ఓకే మేడం. అయితే ఏజెన్సీ ఇచ్చే దాంట్లో మంచిది, మంచి ఆలోచన మేడం. ఎస్ ఎస్ మంచి ఆలోచన మేడం, కరెక్ట్.
They have to maintain the lab also.
మీరు నోట్ చేసుకోండి అదంతా.
చేసుకుంటాం సార్, చేసుకుంటాం.
Lab కూడా మెయింటైన్ చేయాలి.
ల్యాబ్ మెయింటైన్ చేయాలి. టెస్ట్స్ మీరు ఎనీవే డీ గారు weekly once, once in two weeks వెళ్ళి ఆ
తాళ్ళపల్లి కూడా విజిట్ చేస్తాం.
అచ్చా, ల్యాబ్ ఓన్ పెట్టుకుంటారా?
రిపోర్ట్స్ వాళ్ళే
మేము తాళ్ళపల్లిలో
లేదు సార్, వాళ్ళే సార్, ఏజెన్సీ వాళ్ళు
వాళ్ళ ఏజెన్సీ వాళ్ళు,
వాళ్ళే ఏజెన్సీ
కాబట్టి వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
ఏజెన్సీ వాళ్ళు సార్.
వాళ్ళే అది కండిషన్ అది ఒకటి.
కండిషన్ ఉంటుంది. అంత కాస్ట్ ఉండాలి ల్యాబ్ ఎక్కడ రెగ్యులర్‌గానే వాళ్ళు మెయింటైన్ చేయాలి.
రెగ్యులర్ ల్యాబ్
Because daily అవుట్‌ఫ్లో ఒక శాంపిల్స్ పది శాంపిల్స్ డైలీ తీయాలి.
చెయ్యాలి మేడం. Madam okay madam.
ఇంకా ఏమున్నాయి మున్సిపాలిటీ ఇష్యూస్?
అది ఎస్టిమేట్ చేసి ప్రపోజల్స్
దా సార్, సార్ మీరు అడగండి ఒక కుర్చీ. రైట్ సార్, మీకు ఐడియా ఐడియా ఇస్తున్నా.
మహబూబ్ సాగర్ డెవలప్మెంట్లో
ఓకే మేడం, ఇప్పుడు మనం already five hundred crores C M గారికి ఇచ్చింది, అది అంతా టెండర్ ప్రాసెస్కి వచ్చేసింది ఇప్పుడు. అది
హ్మ్.
వన్ ఫిఫ్టీ క్రోర్స్ వచ్చి వన్ ఫిఫ్టీ క్రోర్స్ వచ్చి ఫస్ట్ ఫేజ్ ఇచ్చారు.
first phase hundred and fifty క్రోర్స్కి five హండ్రెడ్కి మూవ్ అయిపోయింది ఆల్రెడీ. నేను ఇప్పుడు సీఎం గారి డేట్ కోసం వెయిట్ చేస్తున్నా యాక్చువల్గా. ఇప్పుడు సీఎం గారు డేట్ ఇవ్వగానే ఐదు వందల కోట్లకు సంబంధించిన Mahaboob Sagar beautification of bund and మీరు అన్నట్టు
సివిల్
ఎస్టీ S T P
ఆ, ఆ, దాని గురించి అలా ఇది చాలా ఉంది మేడం. ఇప్పుడు దాంట్లో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సీఎం గారిది కాగానే టెండర్స్కి వెళ్ళిపోతుంది. ఇది ఆల్రెడీ శాంక్షన్ ఆల్రెడీ హెచ్ఎండిఏ నుంచే తీసుకున్నాం మేడం. అది హెచ్ హెచ్ హెచ్ఎండిఏ కదా తీసుకుంది, హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ ఏ
రాలేదు సార్. అంతవరకు అంటే శాంక్షన్ శాంక్షన్ వచ్చిందా?
One fifty crores వచ్చింది.
వచ్చింది
శాంక్షన్ రాలేదు సార్, ఫైనాన్స్ అప్రూవ్ అయింది, బట్టి గారి దగ్గర ఉంది sir.
శాంక్షన్ రాలేదు సార్. ఆహా.
లేదు శాంక్షనే, శాంక్షన్ అంటే సీఎం గారు వచ్చిండంటే అది ఇక ఆల్రెడీ జీవోలో వచ్చేస్తుంది.
One point one fifty crores Batti గారి దగ్గర ఉంది సార్. అయిపోతుంది సార్.
ఇక సీఎం గారు కోసం వెయిటింగ్లో ఉన్నది అది ఇక యాక్చువల్గా, అంతే కదా.
జీవో అంతే అంతే సార్. ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది, బట్టి గారి దగ్గర ఉంది.
ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది మేడం, ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ అయింది.
బట్టి గారి దగ్గర ఉంది. వన్ వన్
ఓకే.
జీవో ఇష్యూ చేయాలి, సీఎం గారి ప్రోగ్రాంలో ఇష్యూ చేస్తారు అది మేడం. దాంట్లో ఎంటైర్ టౌన్ ఇప్పుడు మనము మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువులో మురికి పోకుండా ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకుంటున్నామంటే మేడం, ఇప్పుడు శాంతి మంజీరా నగర్, శాంతి నగర్, నాల్సాపేట, లేదంటే ఈ రాజంపేట, ఈ ఇదంతా sixty seventy percent drain water వస్తుంది ఇందులో. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి మల్కాపూర్ చింతల నుంచి తీసుకున్నాం ఇదంతా మొత్తం మేడం.
Okay.
ఇది రామచంద్ర నగర్, నాలుగు కాలనీ, రాజంపేట, ఇదంతా కూడా ఇందిరా కాలనీ, మంజీరా నగర్, ఇవన్నీ తీసుకున్నాం మేడం. దీంట్లో ఏంటంటే మన ఆలోచన ఏంటంటే మీరు ఒక టైం ఇస్తే పర్సనల్గా విజిట్ చేద్దాం.
Yeah yeah sure.
నేను ఒక రోజు డేట్ ఫిక్స్ చేస్తాం Madam, చేద్దాము. సీఎం గారి ప్రోగ్రామ్ కంటే ముందు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత చేద్దాం ఈ విజిట్, మీకు ఐడియాకి వస్తుంది.
Right.
మనం ఏంటంటే మేడం, ఎట్లయితే గ్రావిటీ కింద డ్రైన్ వాటర్ వస్తుందో అదే లైన్లో హెచ్ఎండిఏ డిజైన్ అయిపోయింది ఆల్రెడీ, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
అంతే. ఓకే.
వెంకట్ అని ఏఈ ఆల్రెడీ డిజైన్ చేసేసిండు.
అడ్వాన్స్
మనం ఏమనుకున్నామంటే అదంతా ఇప్పుడు ఈ పెద్ద చెరువులో పోయే వాటర్, డ్రైన్ వాటర్ అంతా ఈ చెరువు కట్ట దాటి మనం ఆ పెద్ద మూడు లేచి ఇది ఎక్కడ అంటే కింది బజారు మనము శ్మశాన వాటికి ఉంది కదా, కాలువ పక్కకు ఒక ల్యాండ్ ఉంది ఆడ, వన్ ఎకర్ ఎంత ఉంది, అక్కడ ప్లాంట్ పెట్టాలి.
డైవర్షన్. ఎగ్జిస్టింగ్ సిటీలో సివరేజ్ డ్రైన్స్ ఉన్నాయా?
నేను
సివిల్ లేదు మేడం.
సివరేజ్
ఓపెన్ రిజిడ్ లేవు, ఓపెన్ డ్రైనేజ్. ఎక్కువ ఎక్కువ అన్ని మ్యాక్సిమం
అంతా ఓపెన్.
మీకు బెటర్ మేడం, నేను మీకు పని చేస్తా, మేము రేపు ఫెస్టివల్ కాగానే నేను టైం ఫిక్స్ చేస్తా, హెచ్ఎండిలో నీట్గా పిలుస్తాను,
డిజైన్
ఓకే.
ఒక రివ్యూ దాని మీద మీకు పూర్తి ఐడియా వచ్చేస్తుంది.
వాళ్ళు ఏదో పెద్ద మెయిన్ రోడ్లు నడుస్తున్నాయి
ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్ రాకముందే మీకు కూడా ఐడియా ఉండాలి కదా.
Yes sir.
వాళ్ళు రెండు మూడు దిక్కులు నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడే మీటింగ్.
బెస్ట్ అది రఘు ఎప్పుడు పెడతాం అది
Yes sir.
మీ ఇష్టం సార్.
డేటు? ముప్పై తారీఖు వద్దు, ఒకటి రెండు మంగళవారం మేడం. మీ మంగళవారం డేట్ ఎంత చూడు ఒకసారి మీరు చూడండి మేడం, ఇప్పుడే ఫిక్స్ చేసుకుని సెకండ్ పెట్టుకున్నామా?
ఇక్కడ క్యాలెండర్ తిరగాలి. సెకండ్ ఫ్రీనే.
వెంకట కలుపు సార్, వెంకట కలుపు, హెచ్ఎండి ఏ కలుపు.
కలుపుతాను
సెకండ్ మేడం మీరు పెట్టుకోండి, లెవెన్ ఏఎంకి పెట్టుకుందాం మేడం.
షూర్
ఇది ఇక్కడే పెట్టుకుందాం.
షూర్.
వాళ్ళు అది కూడా తీసుకొస్తారు. ఏది మన వాళ్ళు వీళ్ళు అది ఉందా మనం
Mahaboob sir.
ఉంది ఉంది P P T mini
ఏమంటారు?
sir.
conference room.
Sir sir మాట్లాడు.
Hello Venkat sir, ఏ గారు ఇప్పుడు నోట్ చేసుకోండి. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, జేసీ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనము ఇది ఉంది కదా మహబూబ్ సాగర్ది సబ్జెక్టు, ఎట్లా సీఎం గారు నిమజ్జనం అయినాక డేట్ ఇస్తాడు, ఫౌండేషన్ ఉంటుంది ఇట్లా. కాబట్టి మనము ఆ రోజు మనం ఇదంతా ఎక్స్ప్లెయిన్ మేడం కూడా చెప్పాలి కదా, ఐడియా వస్తుంది మనకు. సెకండ్ రోజు పెట్టుకుంటావా? రెండో తారీఖు రెండో తారీఖు మేడం టైం పెట్టింది సెకండ్ రోజు. రెండో తారీఖు పది పదిన్నర వరకు వచ్చేసి సంగారెడ్డికి రఘు టచ్లో ఉంటాడు.
Raghu C
collector ఆఫీస్కి వచ్చేసి వచ్చేటప్పుడు అది అది ఆ వీడియో కూడా చూపించాలి, అది అది ప్రాజెక్ట్ ఎట్లా చేసేదంతా. నాకు చూపించిన చూడు, మనం ఇప్పుడు మన ప్లానింగ్ ఏముందో అదొకటి. అట్లనే డ్రైన్ వాటర్ అలా పోవద్దు అనేది కూడా అది కూడా ఉంది కదా, అది అందులో ఉంది కదా, ఏమంటారు దాన్ని, Storm water storm water drain water, అది అదే అదే అదే. సరే, నువ్వంతా ఏమేమి ఉన్నాయి అన్నీ తీసుకొని ఇక ఒకసారి ఆ ప్రజెంటేషన్ మేడం ముందు ఇచ్చేయాలి, జేసీ గారి ముందు, మేడం ముందు. ఓకే, రెండో తారీఖు టెన్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసి లెవెన్కి స్టార్ట్ చేద్దాం మేడం, అంతే. సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్, సరేనా? Okay, right, okay, right, okay.
Sure, మార్నింగ్
లెవెన్కి ఓకే పెట్టి మీరు దాన్ని బట్టిగా మీరు మీకు ఐడియా వస్తుంది.
కొన్ని రెండు మూడు సైట్స్ కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత చూసుకుంటాం.
మేడం, మనం సెకండ్కి అదొకటి చూద్దాం మేడం. చూసిన తర్వాత వీలైతే అది చూసిన తర్వాత మనము చెరుకట్ట ట్యాంక్ అది ఆడికి పోదాం, సేమ్ డే పోదాం.
వెళ్ళి ఒకసారి చూసుకుందాం.
ఇది ఒక వన్ అవర్ అయితే అక్కడ పోయి ఒక వన్ అవర్ చూసుకుంటే మీకు ఐడియా వస్తుంది.
రైట్.
రేపు సీఎం గారి ప్రోగ్రామ్ నాకు తెలిసిన టెన్త్ తర్వాత ఉంటుంది మేడం.
ఓకే.
అందులోనే నేను దాంట్లో ఇంకా చాలా అడిగిన హెచ్ఎండి ఫండ్స్ని ఇక ఆ లోపల ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇదైతే అయిపోయింది కాబట్టి ఇది అయిపోయింది. రైట్, ఇది ఇది సబ్జెక్ట్. సెకండ్ యాది పెట్టుకోండి నాకు మళ్ళీ చలపతి ఇద్దరు, నాకు ఫస్ట్ క్యాచ్ చేయండి, సెకండ్ వెంకట వచ్చినట్టు చూసుకోండి అంతా.
రాసుకున్నాం.
అందరికి ఇదే మెసేజ్, ఓకేనా? సరిపోతుంది. రైట్, పాఠశాల అయిపోయింది మేడం.
టీజీఎఫ్ఐడిసి ఫండ్ ఇచ్చినాం మేడం, అది క్యాన్సిల్ అయిపోయింది సార్.
ఆమె ఏమంటుందంటే మేడం రిక్వెస్ట్
గవర్నమెంట్ ఫండ్ మొత్తం క్యాన్సిల్ చేసింది.
అప్పుడు అప్పుడు మనం ఒక టూ క్రోర్స్ తోటి ప- పంపించాం సార్. అందుకు
లేదు. ఇప్పుడు నేను మొన్న నిన్నగాక మొన్న మేడం కలిసిన మేడం కలిసిన మేడము నేను ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మేడం ఇక్కడ పీడీ,
ఎస్సీ కార్పొరేషన్ ఏడీ ఉండే మేడం.
ఓకే.
నేను పీడీ కూడా ఉండే ఇక్కడ, పీడీ కూడా ఉండే.
రెండు ఉండే.
ఇక ఇక అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మేడం రిక్వెస్ట్ చేస్తే ఇక ఈ నలభై కోట్లు యాభై కోట్లు కొంత టైం పడుతుంది సార్, ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కొంత ఇవ్వండి అన్నది. మనం యాక్చువల్గా రాజీవ్ పార్కు పన్నెండు కోట్లు అడిగినాం మేడం మనం యాక్చువల్గా దీంట్లో.
ఓకే.
ఇప్పుడు అది లేట్ అవుతుంది, నీకు ఎమర్జెన్సీ కావాలంటున్నావు కదా, ఒక త్రీ క్రోర్స్కి ప్రపోజల్ ఇస్తే నేను ఇమీడియట్గా ఇస్తాను అన్నది. ఆమె. మనం ఈ మూడు కోట్లకు నేను
రైట్.
అంటే
విజిట్ చేసి వీళ్ళకు నేను
రెడీ చేస్తాం సార్.
షూర్.
మేడం నేను చెప్తా వీళ్ళకు.
నేను కూడా వెళ్దాం అనుకున్నా ఫీల్డ్ విజిట్, ఒకసారి వెళ్ళేసి చూసుకుందాం. నేనే ఫస్ట్.
మేడం రాజీవ్ పార్క్ నేనే తెచ్చిన మేడం, అది కూడా.
దాంట్లో కాక
మేడం రాజీవ్ చెప్తా మీకు, అంటే జస్ట్ ఐడియా కోసం చెప్తాను మేడం, వినాలి ఇది.
హ్మ్.
నేను బుర్ర వెంకటేశం ఐఏఎస్ గారు కలెక్టర్ సాబ్ అప్పుడు శిఖం భూమి అది, అది శిఖం భూమి.
హ్మ్. ఓకే.
ఆ, అందరు ఆల్ డిపార్ట్మెంట్, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు కూర్చున్నారు. అందరు ఏమంటారు అంటే, సార్ శిఖం భూమి సుప్రీంకోర్టు లా ఉంది, ఇవ్వద్దు, మరి అదైతే ఇవ్వలేము సార్ పార్క్ అంటే.
హ్మ్. హ్మ్.
అంటే మేమెందుకు అదెందుకు చూ- ఆలోచన చేసినాం మేడం అంటే, ఆ ప్రాంతం అంతా కూడా మేడం సాయంత్రం ఆ కారణం ఏంటంటే పక్కకి ఎఫ్ఆర్ఎస్, ఆ చెట్ల గాలి అంతా అటు వస్తుంది అనమాట.
హ్మ్.
ఎంటైర్ మనం టౌన్ మొత్తంలో చల్ల గాలి, రాత్రి పదకొండు పన్నెండు గంటలకు ఆ- ఆ రూట్లో పోతుంటే వణికేది ఆ ఒక్క స్థలమే.
హ్మ్.
నేను చిన్నగా ఉన్నప్పుడు అంత చూసినాను కాబట్టి అక్కడనే రాజీవ్ పార్క్ పెట్టాలని నేను ఈ ఒక మీటింగ్ వెంకటేశం గారితో కలెక్టర్ గారు ఉండే కాబట్టి నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అది ఇవ్వడానికి వీల్లేదు వీల్లేదు అని చెప్పినారు. అది వాస్తవం కూడా ఇవ్వడానికి వీల్లేదు యాజ్ ఎ రూల్.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు ఏం చేసిన అంటే కలెక్టర్ గారితో ఏదైనా ఉంటే చెప్తావా మరి సజెషన్ అంటే కొంత నా బుర్ర ఉపయోగించి చెప్పిన. నేను ఏమన్నా అంటే, సార్ ఇట్లా కాదు, మీరు మీ లా అనేమో ఒప్పుతలేదు కదా, రెవెన్యూ చట్టం ఒప్పదు, ఇరిగేషన్ కూడా ఒప్పదు.
హ్మ్.
మీరు ఏం చేయండి అంటే ఈ భూమిని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయండి. ఏమంటారు మీకు, ఏమంటారు ప్రొటెక్షన్ అంటారు, అది వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి.
హ్మ్. హ్మ్.
ప్రొటెక్షన్ కింద మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను స్పెషల్ ఫండ్ తెచ్చి దాన్ని డెవలప్ చేస్తా, మనము మీరు మీ మీ సంతకం లేకుండానే పార్క్ అయిపోతుంది అని చెప్పి మున్సిపాలిటీకి ప్రొటెక్షన్ కింద హ్యాండ్ ఓవర్ చేయించి ఆ రాజీవ్ పార్క్ చేసిన.
హ్మ్.
దానికి రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసారు, అంతే కదా.
హ్మ్.
అంతే.
ఆ? నేను ఇక మధ్యలో రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక నేను లేను కదా, మా వాళ్ళు ఊడగొట్టేసారు, నేను లేను, ఈ పార్కులు ఎవరికి లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఇది ఎట్లా అది లేకపోతే ఏమున్నా అసలు ఆ చెట్లు అంతే కదా సార్.
అది బాగుండేది, పెద్ద చెట్లు ఇప్పుడు మంచిగా ఉన్నాయి సార్. అది దానికి ఏంటంటే కొంచెం మంచిగా బేసిక్ అప్డేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్ చేసుకుంటే మనకు
ఆ, మంచిగా ఆ, సార్
బ్యూటిఫుల్.
పబ్లిక్ ఈవినింగ్ టైంలో
అట్లా చాలా ఉపయోగించిన మేడం దాంట్లో.
చేపిద్దాం.
అసలు హైదరాబాద్ ఇక్కడ టౌన్లో ఉండే ఎలా ఉంది నేనే ఫౌంటైన్
ఎంటైర్ టౌన్ మేడం, చిన్న పిల్లలు, పెద్దలు, ముసలు ఎంజాయ్ చేసారు. మంచి ఫౌంటైన్స్ మేడం, మ్యూజికల్ ఫౌంటైన్స్. నేనే మేడం మళ్ళీ చెప్తున్నా, ఫండ్స్ లేట్ అవుతున్నాయంటే నేను సొంతగా యాభై లక్షలు ఇచ్చి ఫౌంటైన్ ఇచ్చి చేయించినది మేడం. నేను మీ ఇప్పుడు వాటర్ ఫిల్టర్ ఉంది కదా, నేను వన్ ఇయర్ జనరేటర్ పెట్టి నడిపించిన ఫిల్టర్ బెడ్ని వన్ ఇయర్ సంవత్సరానికి నేను డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి జనరేటర్ మీద ఫిల్టర్ బెడ్ నడిపించిన మంజీరాది. నేను ఎప్పుడు చెప్పలే పబ్లిక్ ఇవన్నీ. ఆ, అట్లా మేడం నేనేమంటున్నా మేడం, బెటర్ ఒక రోజు మీరు విజిట్ చేద్దామంటే కొంత ఆ?
నేను విజిట్ చేద్దాం. విజిట్ చేద్దాం. ఒకసారి వెళ్ళి.
చూస్తేనే ఇంకా ఏమేమి రిక్వైర్మెంట్స్ ఎట్లా చేయాలి.
కొంత మీకు మూడు కోట్లల్లో ఫౌంటైన్స్ పెట్టుకోవాలి, కొంత గ్రీనరీ అంతా ఏమన్నా
నా ఐడియా ఉంటుంది.
గ్రీనరీ, టాయిలెట్స్ కొంచెం.
అదంతా ఏముంది, కొంత ఫ్లోరింగ్ చేయడం. ఇక అది వద్దులే, ఇప్పుడు తర్వాత మాట్లాడదాం. అన్నీ ఇప్పుడే మాట్లాడితే ఎట్లా? ఎప్పుడు పెట్టుకుందాం మేడం? మీరు ఏమైనా టైం ఫిక్స్ చేస్తారా? సెకండ్ అయితే అదొకటి
సెకండ్ అది ఫిక్స్ అయింది. అదే వీక్లో ఇంకొకసారి
రైట్. సెకండ్ ఇది పెట్టుకుని వీళ్ళైతే థర్డ్ రోజు రాజీవ్ పార్క్ కూడా పెట్టేద్దాం మేడం. థర్డ్ నోట్ చేసుకోండి, రాజీవ్ పార్క్ కూడా చేసి మీరు థర్డ్ అందరం కలిసి విజిట్ చేసి మేడం డిసిషన్ తీసుకొని ఇక్కడ తీసుకుపోయి మేడంకి ఇచ్చేసి నేను శాంక్షన్ తెచ్చేస్తాను.
నెక్స్ట్ డే అందరా మన థర్డ్ మేడం.
మేడం వాళ్ళిద్దరు ఉంటారు, అఫీషియల్గా ఏముంటుంది కదా, ఆఫీస్ అన్అఫీషియల్గా నేను ఉంటుంది అంతే. మీరు వీడియో బంద్ చేయండి చేసి
supply filter bed maintenance
filter bed కూడా ఒకటి చెప్పారు sir.
road and water supply maintenance tender ఒకటి.
సమ్ ఏజెన్సీ ద్వారా మేడం
కానీ జనరల్ ఫండ్స్ మనకు లేవు సార్, మనకి అంత టూ క్రోర్స్ అనేది అంత
ఇక అదొక్కటి చేయాలి సార్. నేను ఎందుకు
అది అక్కడి నుంచి తెప్పిస్తామంటున్నారు ఫండ్.
అంటే ఏది రోడ్ కట్టురా?
సో సబ్జెక్ట్
రోడ్ కోసం మనం ఫిల్టర్ బెడ్ దగ్గర రోడ్ అనుకుంటున్నాం.
ఆహా, నేను మేడం చెప్పినప్పుడు మీకు కూడా నేను చెప్పిన మళ్ళీ ఏం చెప్తానంటే, మీరు జనరల్ ఫండ్లో టేకప్ చేసి దాన్ని చేసి మీరు టెండర్ షార్ట్ టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసేయండి. దాంట్లో కా పెట్టుకోండి, ఆప్షన్ పెట్టుకోండి, general fund on others H M D A ఎన్ని హెచ్ఎండిఏ అండ్ ఏదైనా అదర్ ఫండ్స్ అని పెట్టుకోండి. మీరు అట్లా మీరు జనరల్ ఫండ్లో రెజల్యూషన్ పాస్ చేసి మీరు షార్ట్ టెండర్ పిలిచి మీరు వర్క్ స్టార్ట్ చేస్తే అతను పని పూర్తి చేసే లోపల నేను ఈ లోపల హెచ్ఎండికి కానీ స్పెషల్ ఫండ్ సీఎం గారు కూడా రిక్వెస్ట్ పెడతా, ఈ లోపల ఆ డబ్బులు వస్తాయి, ఈ పని కూడా అయిపోతుంది, మీరు పేమెంట్ అలా చేసుకోవచ్చు. మీరు ఇది రూల్ ఉంది మీకు, అది రూల్ ఉంది మీకు, ఇదేమన్నా ఉండదు.
అంటే అట్లా మనకు అట్లా మనకు వస్తే లేదు సార్, జనరల్ ఫండ్స్ మనం తీసుకోవచ్చు కానీ మనకు ఇప్పుడు ఏంటంటే ఇది ఒకటే ఏంటంటే
లేదు ఇలా లేవు, మనకు తెలియదు ఏమో సార్, ఇది ఇది క్లియరే. ఈ టైం వేస్ట్ కావద్దు అనేది నేను రిక్వెస్ట్ చేసేది. ఈ టైం వేస్ట్ కాకుండా ఇటు పని అయిపోతుంది, ఆ పేమెంట్ టైం వచ్చే లోపల ఈ ఫండ్స్ కూడా వస్తాయి ఇక్కడ.
హెచ్ఎండిఏ నుంచి ఏమన్నా ఒక కన్సెంట్ లెటర్ జస్ట్ ఈమెయిల్ వచ్చినా అది మేము పెట్టేసుకొని
అంటే ఇది ఏమవుతుంది మేడం, దానికి టైం పడుతుంది. అంటే ఇలా జనరల్గా మున్సిపాలిటీలో ఇది ఉంటుంది మేడం, ప్రొవిజన్ ఉంటుంది కదా, మీకు చేసిరుగా మీకు ఐడియా ఉంది కదా, కాబట్టి ఇది తీసుకుందాము.
I understand yeah idea ఉంది, చేయొచ్చు.
నేను లెటర్ ఇచ్చేసి అవంతా వచ్చే లోపల కొంత టైం పడుతుంది కాబట్టి మీరు వర్క్ అయిపోయే లోపల ఆ ఫండ్స్ జమ అయిపోతాయి. ఇదే వర్క్ కింద నేను లెటర్ ఇస్తాను, సేమ్ వర్క్ అక్కడ లెటర్ ఇస్తాను. మీ దగ్గర ఆల్రెడీ మీ దగ్గర ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఫండ్స్ ఈ ఫండ్స్ అక్కడ ఇవ్వచ్చు అనమాట.
రైట్,
అట్లా అట్లా చేద్దామని అందుకే. ఏంటి సార్, ఇక తొందరగా ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది అని
మనకు
ఓకే సో లైన్ ఎస్టిమేట్ ఒకసారి ఎస్టిమేట్
తొందరగా పెట్టండి సార్, తొందరగా పెడితే తొందరగా అయిపోతుంది.
చేసాం సార్.
అదొకటి. ఇక అదొకటి ఇప్పుడు మేడం అదొకటి ఏజెన్సీ ఒకటి చెప్పండి మేడం, అది ఫిల్టర్.
వర్క్ ఫిల్టర్ బెడ్ది వర్క్ టెండర్ లాగా పిలవాలి. సో దాంట్లో కండిషన్స్ అన్నీ పెట్టాలి. అంటే he has to maintain the filter bed, sub ఆయన ఓన్ పర్చేజబుల్స్ ఆయన తెచ్చుకోవాలి, ల్యాబ్ ఒకటి మెయింటైన్ చేయాలి, సూపర్విజన్ కోసం ఒక నాక్ ఇంజనీర్ ఎవరైనా ఆయనే హైర్ చేసి పెట్టుకోవాలి. So complete maintenance work tender. So అది ఎస్టిమేట్ కాస్ట్ వేసేసి దాని మీద టెండర్ పిలిస్తే ఎంత లెస్ చేస్తే పర్ మంత్ యాన్యువల్ టెండర్ లాగా పిలిస్తే అయిపోతుంది.
అంటే యాన్యువల్ annual పెట్టుకోవాలి.
Annual tender annual tender monthly payment
annual పెట్టుకుంటేనే annual పెట్టుకుంటేనే correct.
We have provision madam, fifteen lakhs నుంచి వాటర్ సప్లై
best, మంచిది.
అది
టైఅప్ అయిపోతుంది.
ల్యాండ్ స్టేషన్లో కూడా ఇబ్బంది ఉంది.
ఓకే. మ్మ్.
రెండు పార్కులు
మీకు మరి ఆ సెవెన్ మెంబర్స్ రెగ్యులర్ స్టాఫా మీ దగ్గర ఇప్పుడు ఉన్నారు?
అది లేదు.
అవుట్ సోర్సింగ్ సార్,
మళ్ళీ ఇంకా వేరే ఎక్కడైనా డిప్యూట్ చేసుకోవాలి.
డిప్యూట్ చేస్తున్నాం వేరే దగ్గర.
పార్కు మేడం శ్రీదేవి మేడంని మొన్న కలిసిన.
మ్మ్.
ఆ నలభై కోట్లు అదంత ఇస్తే కొంత ఎక్కడో కొంత లేట్ అయిపోయింది ఫండ్స్ లేవు.
అంటే టీయూఎఫ్ఐడిసి ఫండ్ ఇచ్చినాం మేడం, అది క్యాన్సిల్ అయిపోయిందంట.
ఆ మేడం ఆమె ఏమన్నదంటే మేడం రిక్వెస్ట్
గవర్నమెంట్ ఫండ్ మొత్తం క్యాన్సిల్ చేసిందంట.
మనం అప్పుడు అప్పుడు మనం ఒక టూ క్రోర్స్ తోటి ప- పంపించాం సార్. అందుకు
లే ఇప్పుడు నేను మొన్న ఒక నిన్న కాక మొన్న మేడం కలిసిన మేడం కలిసిన మేడము నేను ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మేడం ఇక్కడ పీడీ
ఉమ్.
మ్మ్.
ఎస్సీ కార్పొరేషన్ ఈడీ ఉండే మేడం,
ఓకే.
ఏంటంటే పీడీ కూడా ఉండే ఇక్కడ,
రెండు ఉండే.
పీడీ పీడీ
పీడీ కూడా ఉండే. ఇక ఇక అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మేడం రిక్వెస్ట్ చేస్తే
పీడీ
మ్మ్.
ఇక ఈ నలభై కోట్లు యాభై కోట్లు కొంత టైం పడుతుంది సార్, ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కొంత ఇవ్వండి అన్నది.
మ్మ్.
మనం యాక్చువల్గా రాజీవ్ పార్కు పన్నెండు కోట్లు అడిగినాం మేడం మనం యాక్చువల్గా దీంట్లో.
మ్మ్. ఓకే. మ్మ్. మ్మ్.
ఇప్పుడు అది లేట్ అవుతుంది, నీకు ఎమర్జెన్సీ కావాలంటున్నావు కదా, ఒక త్రీ క్రోర్స్కి ప్రపోజల్ ఇస్తే నేను ఇమీడియట్లీ ఇస్తాను అన్నది మనం.
అవును.
ఈ మూడు కోట్లకు నేను విజిట్ చేసి వీళ్ళకు నేను
రైట్.
రెడీ చేస్తున్నాం.
షూర్.
మేడం నేను చెప్తా వీళ్ళకు.
నేను కూడా వెళ్దాం అనుకున్నా పీడీసీకి, ఒకసారి వెళ్ళేసి చూసుకున్నాను.
మేడం రాజీవ్ పార్క్ నేనే తెచ్చిన మేడం, అది కూడా.
మేమే
దానికి ఒక కథ.
చెప్పాలా?